Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేమైతే మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా రండి చూడ్డానికి. ఈ టెంపుల్కు వెళ్తాము అని చెప్పేసి మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా వెళ్ళాము మేము ఈ టెంపుల్కి. ఇక్కడ వెహికల్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. రోడ్డుకి ఇవతల వైపు పార్కింగ్ ప్లేస్, అవతల వైపు ఏమో టెంపుల్ అయితే ఉంది అమ్మవారిది. ఇక అందరూ వెళ్ళి ఫొటోస్ దిగి స్టేటస్లు పెడితే చూసి మేము వెళ్ళామన్నమాట. మాకు ఇంతవరకు తెలియదు ఈ ప్లేసు, ఇప్పుడే ఫస్ట్ టైం మేమైతే ఇక్కడికి రావడం అనేది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము మేము ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి, ఇక ఫైనల్గా ఈ రోజైతే కుదిరిందనమాట మాకు. వెళ్ళడం అయితే వెళ్ళాము, కానీ అక్కడ దేవుడికి ఏమేం పెడతారు, ప్రాసెస్ ఏంటిది అనేది అయితే అసలు మాకు కొంచెం కూడా తెలియదన్నమాట. అక్కడ వెళ్ళి అడిగిన తర్వాతనే అక్కడ వాళ్ళైతే చెప్పారు. మా ఆయన అయితే కొబ్బరికాయలు తీసుకొస్తామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళారు. టెంపుల్కి ముందు సైడే ఉంటది మనకు ఈ షాప్లో అయితే అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి అమ్మవారికి సంబంధించినవి. బ్యాంగిల్స్, అలాగే పసుపు, కుంకుమ, ఊదిబస్తీలు అన్ని పూజకు సంబంధించినవి అన్నీ కూడా మనకి ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట. నేను ఇక్కడ అడిగాను అక్కయ్య వాళ్ళని ఏమేం పెడతారు అమ్మవారికి అని చెప్పేసి అని అడిగితే గాజులు పెడతారు, అలాగే కొబ్బరికాయ కొడతారు, బియ్యం పోస్తారు, ఓడి బియ్యం అమ్మవారికి అని చెప్పేసి చెప్పారన్నమాట. ఇవన్నీ కూడా తెలియదు నాకు, అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసింది.
అమ్మ
అమ్మవార్లు అందరూ ఒక్కటైనా సరే ఒక్కొక్క కాడ ఒక్కొక్క ఫార్మాలిటీ అయితే ఉంటది. మనకు అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఏం తెలియదు అన్నమాట. వెళ్ళిన వాళ్ళను అడిగి వెళ్ళాలి, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాతనైనా తెలుసుకోవాలి ఏంటి ప్రాసెస్ అనేది. నేను ప్రొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయలుదేరాం మేము. మేము ఇక్కడ నుంచి నైన్ కల్లా బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అలా అయ్యింది టైం వచ్చేసి. మేమైతే బైక్ పైననే వెళ్ళామన్నమాట. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే తీయొద్దు అని చెప్పేసి చెప్తున్నారు అంకుల్. ఇక మాకైతే టైం వచ్చేసి వన్ అవర్ అలా పట్టింది. మేము ఉండేది కరీంనగర్లోనే కాబట్టి కరీంనగర్ నుంచి ఆ టెంపుల్కి వెళ్ళేసరికి అయితే మాకు వన్ అవర్ అలా టైం అయితే పట్టింది. నాకు ఇది విలేజ్ వచ్చేసి అసలు గుర్తుకే లేదు, చెప్దామంటే అసలు గుర్తుకు రావడం లేదు. టెంపుల్ చూసారా, పైన మొత్తం ఇలా పాములతో అయితే ఉందన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది. నేను చాలా వరకు టెంపుల్స్కి అయితే వెళ్ళాను, కానీ ఇంతమందిని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. చాలా మంది ఇది ఇక్కడ కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి అని చెప్పేసి భక్తులందరి నమ్మకం కూడా. అఫ్కోర్స్ ఇది కార్తీక మాసం కాబట్టి వచ్చారేమో అనుకుంటున్నాను మేబీ నేను. మరి నార్మల్ టైంలో అంత ఉంటారో ఉండరో కూడా నాకు తెలియదు.
ఇప్పుడైతే అనిపించింది నాకు ఎక్కువ మందే వస్తున్నారు అని చెప్పేసి. ఏదైనా కూడా మన నమ్మకం అంతే, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి నమ్ముకొని మనం పూజించుకోవాలి అంతే. ఇక ఇక్కడ మా చిన్ను అయితే కొబ్బరికాయ తీసుకొని మొక్కుతున్నాడు అనమాట. నేను మొక్కి కొబ్బరికాయ కొడదాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ మా చిన్ను తీసుకొని మమ్మీ నేను మొక్కుతాను అని చెప్పేసి తీసుకున్నాడు. ఇక ఇక్కడైతే వాళ్ళే కొడుతున్నారు కొబ్బరికాయ, మనల్ని అయితే అస్సలు కొట్టనివ్వరనమాట. ఆమె కొబ్బరికాయ కొట్టి అందులోనే కొబ్బరి నీళ్ళు కొన్ని ఉంచి ఇచ్చింది, తాగిపించండి పిల్లలకి, మీరు కూడా తాగండి అని చెప్పేసి. ఇక్కడైతే అసలు వీడియోస్ అయితే తీయనీయట్లేదు. ఇక నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే క్యాప్చర్ చేశాను. అమ్మవారికి ఓడిబియ్యం అయితే పోస్తారు కదా, కుడకలు, ఖర్జూర పండ్లు, పోకలు, ఇంకా మనం కొబ్బరికాయలు అయితే కొడతాం కదా కొబ్బరికాయలు, అలాగే మనం అమ్మవారికి ఓడిబియ్యం పోసేటప్పుడు కూడా కుడకలు అయితే పెడతాం కదా, అవన్నీ కూడా గుడి వెనకాల సైడ్ అయితే ఎండబెడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది కార్తీక మాసం కాబట్టి ఇక్కడ మూడు వందల అరవై ఐదు వత్తులను కూడా కొందరు కొందరు వెలిగించుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ముడుపులు కట్టుకున్నారన్నమాట అమ్మవారికి. ఇదంతా రెడ్ కలర్లో టవల్స్ అక్కడే ఇస్తారు మనకు. అమ్మవారికి ముడుపులు కట్టుకోవాలి అని అంటే అక్కడ చెప్తే వాళ్ళు అన్నీ ఇస్తారు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ముడుపులోకి ఏమేమి పెడతారో అవన్నీ కూడా ఇస్తారు. అలాగే ఒకటి టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం ముడుపు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే అనుకుంటారో అక్కడ టికెట్ తీసుకొని ఇక మనం ఈ ముడుపు అయితే కట్టుకోవాలి. మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత మా పేర్ల మీద అక్కడ అర్చన అయితే చేపించుకుందాము అమ్మవారి దగ్గర అని చెప్పేసి అనుకున్నాము. కానీ అర్చన చేసే వాళ్ళ లైన్ చాలా పెద్దగా ఉంది. అందుకని చెప్పేసి మా ఆయన మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక మేము వెంటనే వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకొని అమ్మవారిని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి బండకైతే నిలిచారంట. ఇదొక స్పెషల్ ఇక్కడ. అమ్మవారికి ఓడిబియ్యం పోయాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఒకవేళ చీరలు మర్చిపోయినా సరే ఇక్కడ మనకు టెంపుల్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. అక్కడ టెంపుల్లో కూడా శారీస్ అయితే అమ్ముతారు. అక్కడ కొనుక్కొని మనం అమ్మవారికి ఓడిబియ్యం అయితే పోయొచ్చు. టెంపుల్ లోపల అమ్మవారు అయితే ఉన్నారు కదా, అమ్మవారికి కొంచెం ముందు అదే టెంపుల్ లోపల ఒక రెండు విగ్రహాలు అయితే పెట్టారు అమ్మవార్లయి. ఇక అక్కడే మనం అమ్మవార్లకు ఓడి బియ్యం పోయడం, పసుపు కుంకుమ పెట్టుకోవడం, అమ్మవారికి గాజులు వేయడం ఇవన్నీ కూడా మనం అక్కడనే చేసేసుకోవాలి. ముడుపులు కట్టుకోవడం ఇవన్నీ కూడా లోపల ముడుపు కట్టుకొని బయటకు వచ్చి మనం గజస్తంభానికి అయితే కట్టాలి.
ప్రతి దానికి లైన్ కట్టాలి. అక్కడ మనం అమ్మవారికి ముడుపులు కట్టుకుంటాం కదా, దానికి లైనే. అమ్మవారికి ఓడి బియ్యం పోసేటప్పుడు కూడా లైనే కట్టాలి. ఇక మనం టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దగ్గర అర్చన అయితే చేపించుకుంటాం కదా, దానికి కూడా మనం లైన్ కట్టాల్సి ఉంటుంది. ఇక చాలా మంది ఉన్నారు లైను. టెంపుల్ లోపల నుంచి చూస్తే బయటికి వరకు కూడా ఉన్నారు మంది. చాలా పెద్దగా ఉండే లైను. అందుకని చెప్పేసి మేము లేట్ అవుతుంది కదా అని ఇక వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము.
ఇక్కడ
ఇక్కడ మా ఆయన అభిషేకం అయితే చేస్తున్నారు వాటర్తో శివలింగాలకి. మధ్యలో శివయ్య ఉంటారు, శివయ్య మీద నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఈ కొలనులోని వాటర్ను తీసి ఇక్కడ అభిషేకం అయితే చేస్తూ ఉంటారు. చుట్టూ కూడా చూడండి చేస్తున్నారు చాలా మంది. మా ఆయన చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే చేస్తున్నాను. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే అమ్మవారికి సంబంధించిన అన్నీ కూడా ఇంటి దగ్గరనే కొనుక్కొని వెళ్ళండి. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపించింది నాకు.
శివలింగాలకు
అభిషేకం చేయడానికి ఇక్కడ కొన్ని రాగి చెంబులు అయితే ఉన్నాయి. అవైతే ఇక ఎవరికి అందడం లేదు, నాకంటే నాకు అని చెప్పేసి తీసుకుంటున్నారు. ఇక అందని వాళ్ళైతే కొబ్బరికాయలు ఉంటాయి కదా అక్కడ కొట్టినవి, వాటితోనే అభిషేకం అయితే చేస్తున్నారు. నేనైతే కొబ్బరికాయతోనే చేశాను, దొరకలేదు నాకు రాగి చెంబు. మనం దూరం నుంచి చూస్తే చూడండి టెంపుల్ ఎలా కనిపిస్తుందో. లోపల అమ్మవారు, పైననేమో ఇలా పాము పడగ విప్పినట్టుగా కట్టారు. బయట వచ్చేసి శివయ్య తండ్రి. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
గజస్తంభానికి
స్తంభానికి ముడుపులు అయితే కడుతున్నారు కదా, మనకు రైట్ సైడ్ లో కొంచెం ఇలా పెంకులతో కట్ అయితే ఉంది కదా, అక్కడైతే హోమం అయితే కాలుస్తారు. అక్కడే దొరుకుతాయి చీరలు. ఒకవేళ మర్చిపోయినా కూడా మనం అక్కడ కొనుక్కోవచ్చు అమ్మవారికి పెట్టడానికి.
ఇవాళ
వీడియో వచ్చేసి ఇంతే అన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
ఇంకా ఎవరైనా
ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.